Some of my bosses were like, వాళ్ళు నాకు తీసుకెళ్ళిపోయేవారు ఒక హోటల్ రూమ్ వరకు. ఓకే, వాళ్ళు ఉన్న గర్ల్ ఫ్రెండ్స్ ని వాళ్ళు పిలిపించేవారు. ఓకే, వాళ్ళు వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్ ని తీసుకెళ్ళిపోయేవారు పైకి. అండ్ నేను బయట నుంచొని వీళ్ళు ఇప్పుడు బయటకు వస్తారు, ఇప్పుడు బయటకు వస్తారు, ఇప్పుడు బయటకు వస్తారు, ఇప్పుడు బయటకు వస్తారు, ఇప్పుడు బయటకు వస్తారు. కొంతమంది అయితే ఓకే ఐదు పది నిమిషాల్లోనే బయటకు వచ్చేసేవారు. కొంతమంది అయితే ఒక్కొక్క రోజు బయటికి రానేవారు. అంటే they used to not come and I still have to wait outside because I get paid for it. And I used to even ask the person in like who was my main the, the main person, why are you sending me ఇలాంటి పనులకి సార్, మీరు నన్ను ఎందుకు పంపిస్తున్నారని కూడా. అమ్మా కొన్ని కొన్ని విషయాలు నువ్వు అర్థం చేసుకోవాలి. బై ఛాన్స్ ఏదో ఒకటి జరిగింది అనుకో, నువ్వు ఆ అమ్మాయితో ఉన్నావు అని చెప్పడానికి. నేను చెప్పాను, సార్ ఎంత పెద్ద స్కెచ్ చేస్తున్నారు సార్ నా వెనకాల, అంటే నేను అమ్మాయితో ఉన్నానంటే రేపు నన్ను కూడా బుక్ చేస్తారు సార్ అంటే. ఏముండదమ్మా, ఏముండదు. So you know I've seen men who have exclusive money, exclusive money. వాళ్ళకు ఒకటే కొన్ని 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 వీక్నెస్ ఉంటాయి. They only want women.
ఎంత పెద్ద పాలిటీషియన్ అయినా సరే అక్కడ నుంచో పెట్టేసి నేను వేరే వాళ్ళతో అన్న చెప్పించుకొని మాట్లాడేసుకుంటే అయిపోద్ది. ఎన్ని సంవత్సరం పనిచేశాను అన్న.